లైఫ్లో పశ్చాత్తాపం మనం ఎప్పుడు పడతాం, ఎప్పుడు రిగ్రెట్ అవుతాం? నేను ఒకటి అనుకున్నా, అది అనుకున్నట్టు జరగలేదు, అయ్యో జరగలేదే.
ఉమ్. అవును
లేదా నేను ఒక బ్యాడ్ డిసిజన్ తీసుకున్నా, దాని తర్వాత ఎప్పటికో నాకు తెలిసింది, అయ్యో నేను ఆ డిసిజన్ ఎందుకు తీసుకున్నా, రిగ్రెట్, రైట్?
అవును ఎస్.
నా లైఫ్లో ఎన్నో సిచ్యువేషన్స్, ఇవన్నీ సిచ్యువేషన్స్ అండి, ఈ చుక్కలన్నీ. ఓకే, రోజుకోటి జరుగుతుంది, రోజుకొక సిచ్యువేషన్.
సిచ్యువేషన్ ఒక పానిక్ అటాక్ లాగా తగులుతున్నాయి మనకి
అబ్సల్యూట్లీ అనుకున్న దానికి రివర్స్ అయ్యేవి ఎన్నో.
ఎన్నో.
నా వీటిని ఇట్లా చూసినప్పుడల్లా మీరు అన్నట్టు అయ్యో నా జీవితం ఇట్లా అయిపోయిందే అన్న రిగ్రెట్ ఒకటి మొదలవుతుంది, పశ్చాత్తాపం, రైట్? నేనేమన్నా అంటే అలా పడకుండా ఉండాలి అంటే దీన్ని మార్చలేమండి,
ఉమ్. అవును, ఎప్పటికప్పుడు తగులుతూనే ఉంటాయి అవి.
తగులుతూనే ఉంటాయి. ఏం మార్చచ్చయ్యా అంటే ఇప్పుడు సేమ్ ఈ చుక్కలని
ఓ <laughs>
చుక్కలని ఆర్గనైజ్ చేసి కనెక్ట్ చేసామా,
ఇంటర్ కనెక్టెడ్.
అద్భుతమైన ముగ్గు అంటాం కదా, ఒక అద్భుతమైన ఆర్ట్ ఫామ్ తయారవుతుంది.
అవును, ఆర్ట్ వెరీ పవర్ఫుల్ అండి.
లైఫ్ is an art అండి, మనం కనెక్ట్ చేసుకోగలిగితే. నెంబర్ వన్, ఫస్ట్ కనెక్ట్ చేయాలంటే ఆర్గనైజ్ చేయాలి. ఆర్గనైజ్ చేసి కనెక్ట్ చేసాం. Imagine we paint this. ఈ ముగ్గుకి రంగులేస్తే సంక్రాంతి అప్పుడు అదే కదండి చేసేది, రంగవల్లులు ఎంత అందంగా ఉంటాయి, జీవితం కూడా అంతే అందంగా ఉంటుంది if if you connect the dots.
ఉమ్.
Steve Jobs గారు కనెక్ట్ the dots అని ఒక కాన్సెప్ట్ కనుక్కున్నారు.
అవును
చుక్కలని కనెక్ట్ చేస్తే చుక్కలని కనెక్ట్ చేస్తే రిగ్రెట్ అవ్వాల్సిన పని ఉండదు. యూజువల్గా ఇక్కడ రెండు అవుతాయండి, ఒకటి రిగ్రెట్, పశ్చాత్తాపం, ఇంకొకటి గిల్ట్ అండి. రిగ్రెట్ అయినప్పుడు ఏం చేస్తారంటే వ్యక్తి సైకాలజీ ఎట్లుంటుందంటే వాళ్ళు లైఫ్ని బ్లేమ్ చేస్తారు. నా లైఫ్ ఇట్లయిందే, అయ్యో నేను అనుకున్నది కాలేదే, నా జీవితం ఇంతే, నా జీవితం బాగుపడదు. బ్లేమింగ్ అంతా బయట ఉంది రిగ్రెట్లో.
అవును.
గిల్ట్ ఇంకా డేంజరస్ అండి. గిల్ట్లో వాళ్ళని వాళ్ళు బ్లేమ్ చేసుకుంటారు. నేను తప్పు డిసిజన్ తీసుకున్నా, తీసుకోకుండా ఉంటే బాగుండేది, నేను ఇప్పుడు ఇంతే, నాకు నాకు ఇది లేదు, నాకు అది లేదు, నేను వేస్ట్, నేను వెదవని, నేను ఇది, నేను అది. రిగ్రెట్ ఏమో లైఫ్ని బ్లేమ్ చేస్తున్నాం, సో వాళ్ళ జీవితం చాలా చప్పగా ఉంటుంది, రైట్? గిల్ట్లో వచ్చేసి సెల్ఫ్ బ్లేమింగ్, తనను దీన్ని సెల్ఫ్ సెబోటాజింగ్ అంటారు ఇంగ్లీష్లో.
సెల్ఫ్ సెపటైజింగ్
తన కాళ్ళు తానే నరుక్కోవటం, తన కాళ్ళు తానే నరుక్కోవటం.
బా
ఎందుకు నరుక్కుంటున్నారు? ఎలా నరుక్కుంటున్నారు? ఆలోచనలతో.
So first level danger is regret, second level danger is guilt. ఈ రెండు ఎందుకు అవుతున్నాయి? ఎందుకు అవుతున్నాయా అంటే జీవితం మీద నాకు ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది, అది జరగలేదు. వీళ్ళ మైండ్లో నడిచే ఆలోచన ఏంటంటే అబ్బా జరిగుంటే బాగుండేది. జరగకపోవటం వల్ల ఏమైంది? ప్రాబబ్లీ ఫినాన్షియల్ లాస్ వచ్చింది, మేబీ రిలేషన్షిప్ ఏమన్నా ప్రాబ్లం అయింది, రైట్?
అవును.
ఏదో ఒకటి అనుకున్నది జరగలేదు, రైట్? అది ఉంటే బాగుండేది. లవ్ ఫెయిల్యూర్, అయ్యో అవ్వకుండా ఉంటే బాగుండేదేమో. నేను ఒక డిసిజన్ తీసుకున్నా, రిలేషన్షిప్ బ్రేక్ అయింది, అయ్యో బ్రేక్ అవ్వకుండా ఉంటే బాగుండేదేమో. నేను ఒక డిసిజన్ తీసుకున్నా, బిజినెస్లో లాస్ వచ్చింది ఆ డిసిజన్ వల్ల, అయ్యో లాస్ రాకుండా ఉంటే బాగుండేదేమో. వాళ్ళ మైండ్లో ఇదే నడుస్తుంది. నా క్వశ్చన్ ఏంటంటే లైఫ్ బాగుండేదేమో కదండి, రైట్?
అవును.
ఇది ఆలోచించటం ద్వారా లైఫ్ బాగుందా అనేది నా క్వశ్చన్.
<laughs>
నా పాస్ట్ అయ్యో అయిపోయింది, ఓకే, మీరు అనుకున్నట్టు లైఫ్ లేదు, నేను కాదనట్లా, లైఫ్ ఇప్పుడు లేదు, మీరు అనుకున్నట్టు నా లై మీ లైఫ్ లేదు, కరెక్టే. లైఫ్ బాగు చేసుకోవాలని మీకుంది కదా, అందుకే కదా బాగుండేదేమో అంటున్నారు కదా. ఆ ఆలోచనలో ఉండటం వల్ల ప్రెజెంట్లో లైఫ్ బాగుందా?
నో.
ఒక్కసారి కూర్చొని మిమ్మల్ని మీరు ఈ క్వశ్చన్ అడగండి అండి. నేను బాధపడటానికి కారణం నేను అడగమనట్లా, ఇంటెన్షన్ ఏంటి, దేని పర్పస్ ఏంటి, ఎందుకు బాధపడుతున్నా? లైఫ్ బాగుండాలని. మరి బాధపడటం వల్ల లైఫ్ బాగుందా? ఇవాళ తిన్న ఫుడ్ రేపు పొద్దున్నే టాయిలెట్లో వదిలేస్తాం కదండి, బాడీ ఎలిమినేట్ చేసేస్తుంది కదా.
అవును.
మరి ఈ మెంటల్ ఫుడ్ ఎన్నో సంవత్సరాల నుంచి మైండ్లో ఎందుకు పెట్టుకుంటున్నాం? ఎందుకు పెట్టుకుంటున్నాం అంటే కనెక్ట్ చేసుకోలేకపోతున్నాం. స్టీవ్ జాబ్స్ గారు ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్ ఇచ్చారండి. ఆయన అతి కష్టం మీద వాళ్ళ పేరెంట్స్ ఆయన్ని కాలేజీలో జాయిన్ చేశారు అమెరికాలో చదువుకోమని, Degree graduation.
అవును.
ఆయన జాయిన్ అయిన కొన్ని రోజులకు వదిలేశారు. వదిలేసి ఏం చేయాలో అర్థం కాక ఆయన నేర్చుకున్నది ఏంటయా అంటే క్యాలిగ్రఫీ, హ్యాండ్ రైటింగ్.
అవును.
అది ఎందుకు ఉపయోగపడుతుంది, ఎట్లా ఉపయోగపడుతుంది, దాంతో ఫ్యూచర్ ఏంటి, దాంతో డబ్బులు సంపాదించచ్చా, ఏమీ తెలియదు. కానీ పది సంవత్సరాల తర్వాత ఆయన యాపిల్ మొదలుపెట్టినప్పుడు Macintosh was the first computer అండి. క్యాలిగ్రాఫిక్ ఫాంట్స్తో ఉన్న ఏకైక కంప్యూటర్ ఆ రోజుల్లో మ్యాకింతోష్, యాపిల్.